లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో డాక్టర్లకి సన్మానం. నేషనల్ డాక్టర్స్ డేను పురస్కరించుకొని నేడు లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఆధ్వర్యంలో లయన్స్ భవన్ నందు ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో పట్టణంలోని వివిధ విభాగాల్లో స్పెషలిస్టులు అయిన పలువురు వైద్యులని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ నాయకులు మాట్లాడుతూ, వైద్య వృత్తి ఎంతో పవిత్రమైనదని, అందులో రాణిస్తున్న వైద్యులు దేవుళ్లతో సమానమని అన్నారు. కరోనా లాంటి విపత్కర పరిస్థితులలో వైద్యులు తమ ప్రాణాలను పణంగా పెట్టి సేవలను అందించారని కొనియాడారు. ఈ సందర్భంగా పలువురు డాక్టర్లు మాట్లాడుతూ, తమ సేవలను గుర్తించి సన్మానించిన లయన్స్ క్లబ్ నాయకులకి, సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు లయన్ డాక్టర్ హరినాథ్ కడిమి, కార్యదర్శి లయన్ పిచ్చయ్య నిమ్మల, కోశాధికారి lion Shankar Reddy Mandadi, vice district governor lion KV Prasad, lion Satish Kumar Kode, ZC lion Ramakrishna Chilukuri, lion Madan Mohan Repala, DC lion Ashok Reddy Gattupalli, lion Ramalingam Baddaru, lion Koteswararao Kambhampati, lion Srinivas Erramada తదితరులు పాల్గొన్నారు.
1st July 2024లో డాక్టర్స్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ తరఫున నల్గొండ పట్టణంలో ఉన్న ప్రముఖ డాక్టర్లని సన్మానించడం జరిగింది. అందులో ప్రముఖ డాక్టర్లు ఎవరెవరు తీసుకున్నారంటే, వాళ్ళందరూ బాగా సీనియర్స్ ఉన్న వాళ్ళు ఎవరు కాదు. చాలా చిన్న వయసులోనే చాలా ముఖ్యమైన సేవలు అందిస్తున్న డిఫరెంట్ స్పెషలిస్ట్, సూపర్ స్పెషలిస్ట్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. అందులో మొట్టమొదటిగా న్యూరో సర్జన్ శశాంక్, అలానే కార్డియాలజిస్ట్ రవిశంకర్, యూరాలజిస్ట్ వినయ్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ కీర్తిరెడ్డి గారు, అండ్ పల్మనాలజిస్ట్ రాఘవేంద్ర రెడ్డి గారు, అండ్ డాక్టర్ యాదయ్య గారు, neonatal care services, doctor Vinay urologist, doctor Sandeep onco surgeon and doctor Srikanth Varma, వీళ్ళందరినీ సన్మానించడం జరిగింది.
ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ కొంతమంది డాక్టర్లు చేసి ఈ ఎవరైతే వేరే వేరే రంగాల్లో పనిచేసారో వాళ్ళని గుర్తించి సన్మానం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ లయన్స్ క్లబ్ చాలా ధన్యవాదాలు తెలియజేస్తాం. మానవ సేవయే మాధవ సేవ, ఆరోగ్యమే మహాభాగ్యం దృష్టిలో పెట్టుకుని మేము ముందుకు సాగుతాం. ఈ మాకు జరిగిన సన్మానం మా బాధ్యతలు పెంచిందే మేము ఫీల్ అవుతూ ఇంకా ముందుకు సాగుతామని తెలియజేస్తున్నాం.